హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్కి బయట ఫుడ్ కాకుండా ఇలా ఇంట్లోనే చక్కగా గోధుమ పిండితోటి బెల్లంతో ఇలా బిస్కెట్స్ చేసి ఇవ్వండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం కలుపుకోవటానికి వీలు.
వీలుగా ఉన్నటువంటి ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే అరకప్పు వరకు సూజీ అంటే బొంబాయి రవ్వ, దీన్ని కూడా ఒక అరకప్పు వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ ఫోర్త్ కప్ వరకు మనం ఎండు కొబ్బరి తురుముని ఇందులోకి వేసేసుకొని, అలాగే వన్ ఫోర్త్ కప్ వరకు నువ్వులను కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. నువ్వులు అనేది వేపాల్సిన అవసరం ఏం లేదండి, అలాగే వేసేసుకోవచ్చు. ఈ నువ్వులు అనేవి మధ్య మధ్యలో తగులుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే ఒక కప్ వరకు బెల్లాన్ని, కొంచెం చిటికెడు సాల్ట్ని వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇందులోకి వన్ ఫోర్త్ కప్ వరకు ఆయిల్ అనేది మనం వేసుకోవాలి. ఇలా వన్ ఫోర్త్ కప్ వరకు మనము ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఆయిల్ అనేది మనకి సరిపోయిందో లేదనేది మనం పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉండలా చేస్తే మనకి అంతే గనక ఉండిపోతే మనకు ఆయిల్ అనేది సరిపోయి ఉంటుంది. ఇలా వాటర్ అనేది మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటర్ని కొంచెం కొంచెంగా మనం వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా మరీ ముద్దగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇలా వాటర్ని కొంచెం కొంచెంగా జీలకరించుకుంటూ మనం పిండి అంతటిని కొంచెం గట్టిగా ఉండే విధంగానే కలుపుకోవాలి. మరీ నీరు వాటర్ ఎక్కువైపోయినా మనకు బెల్లం అనేది బాగా కరిగిపోతుంది. ఇలాగా మనకి గట్టిగా కనుక ఉంటే సరిపోతుంది. ఒక మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత అనేది తీసేసుకొని ఒకసారి పిండి అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మన చేతికి సరిపడా ముద్దల వరకు ఇలా చేసుకోవాలి. ఒకటి, రెండు లేదా మూడైనా ఇలా మనము మన చేతికి సరిపడంత వరకు ఇలా ఒక ముద్దల్లా చేసుకొని సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఏదైనా ఒక చపాతీ చేసుకునే బండ మీద కానీ లేదంటే మన ఏదైనా ఒక బండ మీద ఇలా ఒకసారి చేతికి అనేది ఆయిల్ అప్లై చేసుకొని ఇలా షేప్లో కానీ లేదంటే రౌండ్ షేప్లో అయినా కానీ మనం ఈ బిస్కెట్స్ని చేసుకోవచ్చు. ఇలా ఈ షేప్లో చేసుకున్న వాటిని చాకు తీసుకొని ఇలాగా కొంచెం మందంగా ఉండే విధంగా, మరీ మందంగా లేకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇంత మందంతో మనము ఈ బిస్కెట్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకొని మిగిలిన పిండితో కూడా మీ ఇలాగే మనము బిస్కెట్స్ అనేవి చేసుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఈ బిస్కెట్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా బిస్కెట్స్ అన్నిటినీ వేసేసుకొని ఫ్లేమ్ మనము సిమ్లోనే పెట్టేసుకోవాలండి. హైలో కనుక పెట్టేసుకున్నామంటేనండి మనకి ఇవనేది తొందరగా వేగిపోతాయి, లోపలంతా పచ్చిగానే ఉంటాయి. కాబట్టి మనము ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఈ బిస్కెట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ అనేవి కొంచెం కలర్ అంతా చేంజ్ అయిపోయి ఇలా గోల్డెన్ కలర్కి వచ్చినప్పుడు మనం పక్కకి పెట్టేసుకోవాలి. మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి ఆ బెల్లం అనేది కొంచెం బాగా ఉడకటం వల్ల మనకి అక్కడక్కడ నల్లగా అనిపిస్తుంది. కానీ బిస్కెట్స్ అనేవి బాగా క్రంచీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా మిగిలిన వాటన్నిటిని కూడా వేపేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారిపోయిన తర్వాత వీటన్నిటిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నామంటేనండి మనకి ఇరవై రోజుల వరకు బాగుంటాయి. ఇలా మీరు కూడా పిల్లలకి ఇంట్లో చక్కగా బిస్కెట్స్ని చేసి ఇవ్వండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.